హైదరాబాద్లో పనిచేస్తున్నాను. అయితే ఇక్కడికి వచ్చే ఒక 4-5 నెలలు అవుతుంది. నేను ఇంటికి వచ్చే ముందు సరే ఇంటికి వస్తున్నాను ఆ టైంలో అక్కడ నేను ఒక మామ దగ్గర పని చేస్తాను. ఆమెకి మెడిసిన్ కొంటాక నేను బయటికి వెళ్ళాను. అక్కడ రోడ్లు చాలా ట్రాఫిక్ ఉంటుంది కదా, అయితే ఆ మెడిసిన్ కొనుక్కున్నాను. తిరిగి రిటర్న్ వస్తుండగా సడన్గా బైక్ వచ్చి గుద్దేసిందండి. ఎంత ఫాస్ట్గా వచ్చిందంటే ఇగో ఈ కుడికాలుకి ఫాస్ట్గా వచ్చి గుద్దేసింది. గుద్దేసినప్పటికీ నా చేతిలో మెడిసిన్, సెల్, డబ్బులన్నీ ఎగిరిపోయి నేను ఎలా పడిపోయినా నాకే తెలీదు. దేవుని మహాకృప అండి. పడిపోయిన వెంటనే యేసయ్యా అని పిలిచినప్పుడు వెంటనే నా చేతులు ఆ రోడ్డుకి ఆనుకోవడము ఆ దేవుని గొప్ప కృప అండి అది. నా కాలు కానీ చేతులు కానీ తల కానీ ఒక్క దెబ్బ కూడా తగలకుండా దేవుడు అంతా కాపుదల నాకు ఇచ్చాడండి. ఇదంతా ప్రార్థన వల్ల మాత్రమే. నా సహోదరుడు మన మధ్యలో ఉంటున్న సేవకుడు మా కోసం ఎంతో భారంగా ప్రార్థన చేసి ఆ ప్రార్థన మీ ప్రార్థన మాకెంత కాపుదలండి.
Amen. Amen.
దేవుని మహాకృపను బట్టి ఆ రోజు అంత భయంకరమైన యాక్సిడెంట్ నుండి దేవుడు తప్పించి ఈరోజు మీ మధ్యలోకి నన్ను నడిపించినందుకు దేవాది దేవునికి నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే అండి, నా పెద్ద కుమారుడు అవో మీ మధ్యలో ఉన్నాడు. తను పెయింటింగ్ పని చేస్తాడు. ఫస్ట్ ఫ్లోర్ నుంచి పెయింటింగ్ వేస్తుంటే కాలు జారి కింద పడిపోయాడు. దేవుడు ఎంత కాపుదలంటే చిన్న దెబ్బ కూడా తగలకుండా అంత కాపుదలు ఇచ్చాడండి నా కుమారుడికి.
Amen.
అందుని బట్టి దేవుడిని ఎంతో స్తుతిస్తున్నాను నేను. అలాగండి, మా ఇంట్లో అమ్మ అన్నం వండుతుండగా అన్నంలో పెద్ద బల్లి పడిపోయింది.
Amen.
పడిపోయినప్పుడు ఆ బల్లిని ఎవరు చూడలేదు మేము. అయితే మా అమ్మ అన్నం ఉడికిపోయింది కదా వార్త మనిషి ఇలాగ అన్నం కలిపినప్పుడు ఆ చిన్న ఆ బల్లి తోక పైకి రావడము, మా అమ్మ ఏంటిది వంకాయ కాడ ఏంటని ఇలా చూసినప్పటికంటే పెద్ద బల్లి అందులో ఉంది.
Amen.
ఆ రోజు కానీ అమ్మ చూడకపోతే ఇంట్లో వాళ్ళందరూ తిని ఆ రోజు అంత భయంకరమైన అపాయం జరిగేదండి.
Amen.
అన్ని విషయంలో దేవుడు మాకు సహాయం చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించి ఇంత గొప్ప సాక్షిగా మీ మధ్య మనల్ని నడిపించిన తండ్రికి ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణం తీర్చుకోలేమండి. మా కుటుంబాన్ని పిల్లలందరినీ దేవుడు కాపాడుతూ నా సహోదరి ప్రార్థన, మీ సంఘ ప్రార్థన దేవుడు ఆలకించి మా మధ్యన ఇంత గొప్ప కార్యాలు జరిపిస్తున్నారు. అసలు ఈ రోజు నాకు ఎంత సంతోషం అంటే నా పెద్ద కుమారుడు, నా కోడలు, మనవడు మీ మధ్యకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందుని బట్టి దేవునికి నేను ఎంతగానో రుణపడి ఉన్నాను. ఇంకా నా పిల్లలు కూడా ఉన్నారండి. మీరు అందరూ కుటుంబం కోసం ప్రార్థన చేయండి.
Amen.
నేనే కాదు, నా కుటుంబం కూడా రక్షించబడాలి. అందరము నా తండ్రి సన్నిధిలో మేము అందరము స్తుతించాలని ఆశ. మీరు అందరూ మా కొరకు ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
Amen. Amen.